పిఠాపురం మండలం భోగాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు చీకట్ల సత్యబాబు ఆధ్వర్యంలో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు అల్లుమల్లు విజయ్ కుమార్, గ్రామ సర్పంచ్ నేపాల్ వరలక్ష్మి, స్కూల్ చైర్మన్ తోటా ప్రసాద్, కర్రెడ్ల వీర్రాజు, జనసేన నాయకులు కట్టా నానాజీ విచ్చేశారు. ఈ సందర్భంగా స్కూల్ హెచ్ఎం సిహెచ్ సత్యబాబు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యార్థి దశ నుండే మంచి అలవాట్లు, క్రమశిక్షణ నేర్చుకోవాలని, తద్వారా చదివిన స్కూల్ కి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయని అన్నారు. అల్లుమల్లు విజయ్ కుమార్ మాట్లాడుతూ భోగాపురం హై స్కూల్ విద్యార్థులు క్రీడా రంగంలో జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయికి ఎంపికైన విద్యార్థులను అలాగే పీటీ టీచర్ను అభినందించారు. జాతీయ స్థాయి స్క్వాష్ పోటీలకు ఎంపికైన విద్యార్థులు రాగం వేణు, గండికోట స్తుతి కీర్తనలకు అల్లుమల్లు శ్రీకృష్ణారావు 3500, మైళ్ళు విజయ్ 3500, ఒక స్క్వాష్ బ్యాట్ విద్యార్థులకు బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుల బృందము, గ్రామ సర్పంచ్ నేపాల్ వరలక్ష్మి, స్కూల్ చైర్మన్ తోటా ప్రసాద్, కర్రెడ్ల వీర్రాజు, జనసేన నాయకులు కట్టా నానాజీ, బ్రహ్మదేవు శ్రీనివాస్, అల్లుమల్లు లక్ష్మణరావు, కట్టా నూకరాజు, చనిపోయిన వీర్రాజు మరియు గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
I feel proud and happy to stand before you at this mega parent teachers meeting 3.0. This meeting is a great opportunity to parents and teachers to come together. When parents and teachers come together, we students feel more confident and motivated. Our teachers work hard to teach us and guide us every day.
కోరుకుంటా ఉన్నా సోదర సోదరులారా.
ఈ మెగా మీటింగ్ సమావేశమైన పెద్దలకి, టీచర్స్కి, ప్లస్ స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఇంకా ఫస్ట్ ఏంటంటే భోగాపురం అనే 5 పదాల ఊరి పేరు స్టార్టింగ్ చెప్పాలంటే అమ్మాయి శృతి అండ్ వేణు వాళ్ళ వల్ల భోగాపురం ఊరు ఎక్కడుందనేది తెలుస్తుంది. ఇప్పుడు మన పేపర్లో కూడా పడింది. మేము ఈ భోగాపురం పేరు 10th batch, మా బ్యాచ్ ఫస్ట్ భోగాపురం పేరు చెప్పి హై స్కూల్ 10th batch మేము చదివాము. ఇందులో మేము సాధించలేకపోయింది మా పిల్లలు సాధిస్తున్నారని నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
दूर से टूटी पतंग जैसी थी ये जिंदगानी मेरी।
आज हूँ कल हो मेरा।
రక్షించండి, సేవ్ ట్రీస్ సేవ్ లైఫ్స్ అనేటటువంటి చక్కని సందేశాన్ని మా చిన్నారులు ఇచ్చారు. కాబట్టి వారందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తాం.
కూడా చెప్పుకున్నాను.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైనంత ప్రయత్నం చేస్తాము.
వ్యతిరేకంగా సాధ్యమైనంత ప్రయత్నం చేస్తాము.
మా కుటుంబం, పరిసరాలు, మా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాము.
పరిషత్ హై స్కూల్లో ఈ పేరెంట్స్ దినోత్సవంలో నన్ను ఆహ్వానించి నందుకు, నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షత వహించిన హెడ్ మాస్టర్ సత్యబాబు గారికి, హై స్కూల్ చైర్మన్ గారికి, ఆనందప్రసాద్ గారికి, అలాగే మన సర్పంచ్ నేపాల వరలక్ష్మి గారికి, అలాగే పెద్దల వీర్రాజు గారు, కట్ట నానాజీ గారు, ఒకవేళ వేదిక మీద పెద్దలందరికీ, అదేవిధంగా మన స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నాకు నిజంగా చాలా సంతోషంగా అయింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ హై స్కూల్ అంటే నా యొక్క కలల పంట. అది నేను మామూలుగా ఎప్పటి నుంచో ఈ ఊరికి హై స్కూల్ రావాలని కోరుకున్న ఊళ్ళో నేను, అది మా నాన్నగారు చక్రపాణి గారు ప్రయత్నం వల్ల అప్పర్ ప్రైమరీ స్కూల్ అంటే 6th 7th ఆ రోజుల్లో బాప శ్రీరామూర్తి గారు విద్యాశాఖ మంత్రి ఉండగా శాంక్షన్ చేయించారు. కానీ అప్పటి నుంచి నాకు హై స్కూల్ మన ఊరికి రాదా, రావాలి అనే కోరిక నాకు ఉండేది. ఆ కోరికని కష్టపడ్డాను, అందరూ సహకారం చేశారు.